ఒక చిన్న విషయం మీతో పంచుకోవాలనిపించి ఈ వీడియో చేస్తున్నాను. ఎక్కువగా పెళ్ళైన ఆడపిల్లలకి, అన్నీ పెళ్ళైన ఆడపిల్లలు పెడుతున్నారేమిటి ఈ మధ్య అనుకుంటున్నారా? ఎందుకో పెట్టాలనిపిస్తుంది. పెళ్ళైన ఆడపిల్లలకి ఏవైనా కొన్ని జాగ్రత్తలు చెప్దాం నా వంతుగా అనిపిస్తుంది. మీకంటే పెద్దదాన్ని కదా, కొన్ని అనుభవాలు మన చేత కొన్ని మాట్లాడిస్తాయి అన్నమాట. ఆ అనుభవాలతో కూడిన మాటలు మీకు చెప్పాలనిపించి ఈ వీడియో చేస్తున్నాను. పెళ్ళైన అమ్మాయిలు అనే ఎందుకంటున్నానంటే, పెళ్ళి అనేది ఒక ఎంతో అదృష్టం. ఒక మనిషి మనకు తోడొస్తున్నారు, ఆ ఇంటికి మనమే మహారాణి. మనం ఎన్నో అదృష్టాలకు నోచుకుంటాము. మనకి నా కోసం అనేది ఒక మనిషి మనకు తోడుగా వస్తున్నారని ఎన్నో ఆశలతో పెళ్ళి అనేది చేసుకుంటాం. కానీ ఈ రోజుల్లో ఏమైపోతుందంటే, ఇవాళ పెళ్ళయింది, నెక్స్ట్ డే నుంచే గొడవలు, లేకపోతే నెక్స్ట్ అవర్ నుంచే గొడవలు, పెళ్ళి నుంచే గొడవలు మొదలవుతున్నాయి చాలా వరకు. కానీ మా జనరేషన్లో అలా ఉండేది కాదు. ఎన్ని గొడవలు వచ్చినా పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు గొడవలు పడేవాళ్ళే తప్ప ఈ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అనేవాళ్ళు అసలు మాట్లాడేవాళ్ళు కాదనమాట. ఏవైనా వాళ్ళే భరించేవాళ్ళు. ఈ అమ్మాయికి ఏం చెప్పేవాళ్ళు అంటే, ఎన్ని గొడవలు జరిగినా సరే నువ్వు అక్కడే ఉండాలి, నీ మెడలో ఒకసారి తాళి పడింది అంటే నీ జీవితం అక్కడే, నువ్వు చనిపోయే వరకు నువ్వు అక్కడ ఉండాల్సిందే. ఎన్ని బాధలైనా ఎన్ని కష్టాలైనా నువ్వు వచ్చి పుట్టింట్లో కంప్లైంట్స్ చేయకూడదు వాళ్ళ మీద, భర్త మీద అత్తమామల మీద కంప్లైంట్ చేయకూడదు. భర్త మీద అత్తగారికి చెప్పకూడదు, అత్తగారి మీద భర్తకి చెప్పకూడదు, వాళ్ళందరి మీద పుట్టింట్లో చెప్పకూడదు. ఇవన్నీ కంప్లైంట్స్ ఉండకూడదు. వెళ్ళింది ఏమిటి? అక్కడ జీవించడానికే. ఇంకా నీ తదుపరి జీవితం అంతా కూడా అక్కడే. కాబట్టి నువ్వు అక్కడే ఉండాలి, అక్కడే జీవించాలి, అక్కడే చనిపోవాలి. అంతేగాని వదిలేసి పుట్టింటికి రావడం కానీ కంప్లైంట్ చేయడం కానీ అస్సలు చేయకూడదు అని చెప్పేవారు. కాబట్టి ఎన్ని అవరోధాలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని బాధలు పడినా, ఎన్ని కష్టాలు పడినా అక్కడే ఉండేవారు. మనసులోనే బాధపడి కుమిలి కుంగిపోయి కృషించిపోయేవారు. పుట్టింటికి వచ్చి ఏది చెప్పుకోవడానికి ఉండేది కాదు. ఒకవేళ చెప్పినా ఎవరో ఒకళ్ళు, ఒకవేళ తల్లితోనో చెప్పినా, తండ్రితో అంటే చాలా తక్కువ ఉండేది చెప్పడం అనేది. తల్లితో ఏమన్నా చెప్పుకున్నా సర్దుకుపోవాలమ్మా, నువ్వు అక్కడే ఉండాలి అని చెప్పేవారే తప్ప వాళ్ళు వచ్చి అత్తగారిని అడగడము భర్తను అడగడము అసలు చేసేవాళ్ళు కాదు.
అలా ఉండేది. కానీ ఈ రోజులు ఎలా అయిపోయాయంటే చాలామంది పిల్లల్ని చాలా గారాబంగా పెంచుకుంటున్నారు కనుక మనమే ఏమీ అనలేదు, వాళ్ళెవరు అనడానికి అన్న ఉద్దేశంతో ఉంటున్నారు. అందుకని వాళ్ళు ఏమన్నా కంప్లైంట్ చేయగానే వీళ్ళు వాళ్ళని అడగడానికి కానీ, లేదంటే పోతే పోయింది మేము పెంచుకోగలం మా అమ్మాయిని అని తీసుకొచ్చేయడానికి కూడా రెడీ అయిపోతున్నారు. ఇది ఒక బంధం అన్నమాట. ఆ బంధాన్ని అంత తొందరగా తెంపుకోవాలని అనుకోకండి. ఎందుకంటే ఏదైనా ఇన్ని సంవత్సరాలుగా జర్నీ చేశాము అంటే ఏ బాధలు పడక కాదు, ఏ కష్టాలు లేక కాదు, ఎన్నో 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 భరించి 30 సంవత్సరాలు పైగా ఒక చేయి పట్టుకున్నామంటే అదే చేతిని పట్టుకునే ఉన్నాం, వదలలేదు. మనం వదిలి వెళ్ళిపోయేదాకా అలాగే పట్టుకోవాలని పుట్టింట్లో చెప్పిన మాటని జవదాటకుండా అలాగే పట్టుకున్నాం. ఇప్పుడు నేను ఈ విషయం ఎందుకు మీకు చెప్పాలనుకుంటున్నా అంటే ఆ బంధం అనేది చాలా గట్టిది. చిన్న చిన్న తగాదాల కోసం, చిన్న చిన్న మాట పట్టింపుల కోసం, మన ఈగో సాటిస్ఫాక్షన్ కోసం, లేదా ఎదుటి వాళ్ళ ఈగో సాటిస్ఫాక్షన్ కోసం అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే అంత ఈజీగా వదిలించేసుకోవాలి అని అనుకోకండి. ఎందుకంటే ఒకసారి వదిలించుకున్నాక మళ్ళీ అది కలవడం అనేది కష్టం. ఒకవేళ పోతే పోయింది అదేంటి ఇంకోటి ఉంది కదా ఆప్షన్ అనుకుంటే సెకండ్ ఆప్షన్ ఎప్పటికీ కూడా గౌరవప్రదమైంది కాదు. అంటే మీరు పెద్దవారు అయిపోయారు కదా, మీరు అలాగే చెప్తారు, మా బాధలు మీకేం తెలుసు అనుకుంటారేమో. మీకంటే ఎక్కువ బాధలే పడి ఉంటారు. ఏ బాధలు లేకుండా ఏ కష్టాలు లేకుండా జీవితం గడిచిపోలేదు. అందరికీ ఉంటాయి బాధలు. తల్లిదండ్రులకి, అత్తమామలకి అందరికీ బాధలు పడి ఎన్నో కష్టాలు పడి ఏ పిల్లల్ని పెంచుతారు. అవి వాటికంటే చాలా తక్కువ ఇప్పుడు వాటి పడేది. ఎందుకంటే ఎవరి మటుకు వాళ్ళకి సెల్ఫ్ ప్రొటెక్షన్ ఉంది, అంటే ఉద్యోగాలు జీతాలు అన్నీ ఉన్నాయి. ఎలాగైనా బతికేయగలమని, వాటి వల్ల మేము ఎలాగైనా బతికేయగలము అనే థాట్స్ ఎక్కువగా వస్తున్నాయి. అది మంచిది కాదు అన్న ఒపీనియన్. ఓన్లీ డబ్బులు మాత్రమే కాదు మనుషులు బతకాలంటే. డబ్బు ఎంతున్నా కూడా ఎప్పుడు ఏం జరుగుతుంది ఏమిటి అని భయపడుతూనే బతకాలి. ఈ సమాజంలో ఆడది అనేది ఎప్పటికీ భయపడుతూనే బతకాలి. ధైర్యంగా నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళగలవు, ధైర్యంగా ఒంటరిగా ఎక్కడ ఉండగలవు, ధైర్యంగా ఎక్కడ పడుకోగలవు ఇంట్లో, అంత స్వాతంత్రం ఎక్కడుంది ఈ రోజుల్లో? ఉంచుతున్నారా సమాజం, ఉంచుతున్నారా అలాగా?
డైవర్స్ అని ఈజీగా మనం ఒక మాట అనేస్తున్నాం. ఆ తర్వాత ఎన్ని పరిణామాలు చోటు చేసుకుంటాయి, తర్వాత పడే బాధలు అసలు ఎందుకన్నామా ఈ మాట, ఎందుకు ఇచ్చామా అనే విధంగా ఇచ్చిన వాళ్ళు బాధపడుతూ ఉంటారని నేను అనుకుంటున్నాను. అలా కాకుండా వెంటనే అదృష్టం కొద్దీ సెకండ్ ఆప్షన్ దొరికినా కూడా ఆ సెకండ్ ఆప్షన్ సెకండ్ ఆప్షన్గానే ఉంటుంది. ఎక్కడో రేర్గా ఉంటారు పూల్లో పెట్టి చూసుకునే వాళ్ళు. సెకండ్ ఆప్షన్ అనేది ఎప్పటికీ కూడా అంత గౌరవప్రదంగా మర్యాదగా ఉండదు అని నా ఒపీనియన్. కాబట్టి అందరికీ చెప్పేది ఏమిటంటే, మీకు దొరికిన దాన్ని మహాప్రసాదంగా భావించి చివరి క్షణం వరకు చెయ్యి వదలకండి. అంటే కష్టాలు పడమంటారా, మాకు అంత అవసరమేముంది అని అనుకుంటారు. కష్టాలు పడమని నేను చెప్పట్లేదు. ఆ కష్టాలని ఎలా మీరు సుఖాలుగా మలుచుకోవాలో ఆలోచించుకోండి. ఆ విధంగా మీ మార్గాన్ని పూలబాటగా చేసుకోండి. చిన్న చిన్న వాటికే తగాదాలు అయిపోయి, చిన్న చిన్న వాటికే డైవర్స్ తీసేసుకొని, చిన్న చిన్న వాటికే విడిపోయి, చిన్న చిన్న వాటికే సూసైడ్లు చేసేసుకొని మీ మార్గాన్ని మీరే ముళ్ళబాటగా మార్చుకోకండి. అందమైన పూలబాటగా మార్చుకోండి. ఇదే నేను చెప్పదలుచుకున్నది.